పండుకున్నా?
మామ.
కొట్టిందా? ఎవరిని? డిస్కుమ్ డిస్కుమ్ అని కొట్టిందా అని? కోతి మామ ఓన్లీ కొట్టింది.
దెయ్యం కొట్టింది.
ఆ?
మమ్మీ వాత పడుతుంది.
ఏందని?
మమ్మీ వాత పోతుంది.
వాత పెట్టిందా? ఎవరికి? అయ్యో, చెయ్యికి వాత పెట్టిందా మమ్మీ? ఎప్పుడు పెట్టిందని? రేపు పెట్టిందా? అట్లా కొట్టిందా? అయ్యో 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 అయ్యో.
కొట్టింది.
అట్లా కొట్టిందా అమ్మా? మరి నువ్వేమనలే?
మన ఆహా.
ఎందుకనలే? అదే ఎందుకనలే? నువ్వేమనలే మమ్మీ కొడుతుంటే ఎట్లా?
కొట్టినా.
కొట్టినావా?
మమ్మీ కొట్టింది.
ఆ. అట్లా కొట్టిందా?
కొట్టింది.
నాన్న కొట్టిండా? మరి నువ్వేమనలే నాన్నని? మమ్మీని ఎందుకు కొడుతున్నావు అడగలే? అడగలే అని?
మమ్మీ.
మమ్మీ అడగలే ఎందుకు కొడుతున్నావని? అనీషు అడగలేరా? అరే లంగా.
కొట్టి మామ.
పొట్టి మామనా? ఏడుంది పొట్టి మామ?
కొట్టి మామ. డేమో.
ఏడా?
కొట్టి మామ డేమో.
దయ్యమా? పొట్టి మామ దయ్యమా? అయ్యో బాబు అన్నదా?
కొట్టి మమ్మీ కొట్టింది.
మమ్మ కొట్టి మమ్మ కొట్టిందా? ఎవరని? ఎవరని? తాత తింటలేడని మిక్కక్క తింటుంది. అమ్మ నిన్ను ఎట్లా కొట్టిందని? నిన్ను అమ్మ ఎట్లా కొట్టింది? వాత పెట్టిందా నీకు అమ్మ? ఏడ పెట్టింది వాత నీకు మమ్మీ? చేయికి పెట్టిందా? ఏడ పెట్టిందా? ఇప్పుడు పెట్టిందా? అయ్యో, కొన్ని అమ్మని కొడదాం అనుకున్నానా? ఇక పోనీ. ఓకే, అమ్మని కొడదాం మనము. చూసిండ్రా మా చిచ్చర పిడుగు. ఏ, ఏ, ఏ. ఏ. ఆయ్, ఆయ్.